పొగాకు లద్దె పురుగు. పొగాకు లద్దె పురుగులు పగటివేళ మొక్కల అడుగున లేదా మట్టి పెళ్లల కింద దాగి రాత్రిపూట మొక్కల్ని ఆశించి ఆకులను పూర్తిగా తినివేస్తాయి. ఈ పురుగులు ఆకులపైన ఉన్న పత్రహరితాన్ని తినేసి కేవలం ఈనెల్ని మాత్రమే మిగులుస్తాయి. ఈ పురుగు ఆశించడం వల్ల ఆకులు జల్లెడాకుల మాదిరిగా తయారవుతాయి. నివారణ. ఈ పురుగు నివారణకు ఎకరాకు 4 నుండి 5 లింగాకర్షక బుట్టలను అమర్చి పురుగుల ఉధృతిని గమనించాలి. ఎర్ర పంటలుగా ఆముదం లేదా ప్రొద్దుతిరుగుడు మొక్కలు ఎకరానికి 30 నుండి 40 ఉండేలా విత్తుకోవాలి. పురుగులు చిన్నవిగా ఉన్నప్పుడు 5% వేపగింజల కషాయం పిచికారీ చేసుకోవాలి. ఎకరాకు 8 నుండి 10 పక్షి స్థావరాలు అమర్చినట్లయితే పురుగుల్ని తినే పక్షులు పొలంలో వాలి వాటిని అదుపులో ఉంచుతాయి. ఎదిగిన లార్వాలను నివారించేందుకు నొవాల్యూరాన్ 200 మిల్లీలీటర్లు లేదా ఫ్లూబెండియామైడ్ 40 మిల్లీలీటర్లు ఒక ఎకరాకు సరిపోయేలా 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా 5 కిలోల వరి తవుడు, అరకిలో బెల్లం మరియు 500 మిల్లీలీటర్ల మోనోక్రోటోఫాస్ను కలిపి విషపు ఎరను తయారు చేసి ఎకరా పొలంలో సాయంత్రం వేళల్లో సమానంగా చల్లి పురుగు ఉధృతి తీవ్రంగా ఉన్నప్పుడు నివారించవచ్చును.